Hi, welcome to lovetalkies ఫీల్ my love episode 15. విశ్వకి బుద్ధి చెప్పాలి అంటే నువ్వు నా గర్ల్ ఫ్రెండ్గా ఉంటే సరిపోతుంది కదా అని అడిగాడు రుద్ర. ఆ మాటతో షాక్ అయిన సహస్ర అతన్నే చూస్తూ అక్కడే నిలబడిపోయింది. ఏంటి సహస్ర ఆ చూపు, నా ప్లాన్ నచ్చలేదా అని అడిగాడు రుద్ర. ఆ మాటకి సహస్ర తల అయోమయంగా ఊపుతూ, నేను మీ గర్ల్ ఫ్రెండ్గా ఉండడం ఏంటి సార్ అని అడిగింది. అతని ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తుంటే ఏ విషయం సీరియస్గా మాట్లాడుతున్నాడో, ఏ విషయంలో జోక్ చేస్తున్నాడో ఆమెకు అర్థం కావడం లేదు. కానీ ఇప్పటి వరకు అతను ఆమెను ఆడుకుంటూనే ఉన్నాడు. ఆమె కూడా స్టూపిడ్లా అతని ఆటకు బలవుతోంది. ఏంటి అలా చూస్తున్నావు? నేను అడిగిన ప్రశ్న విని నువ్వు హ్యాపీగా గంతులు వేస్తావనుకుంటే ఇలా ఉన్నావేంటి అని అంటూనే లేచి ఆమె దగ్గరకు వెళ్ళాడు రుద్ర. సార్, అది అసలు మీరేం మాట్లాడుతున్నారో నాకు క్లియర్గా అర్థం కావడం లేదు అని అంది సహస్ర. ఆమె మాటకు సమాధానం ఇవ్వకుండా, అది సరే కానీ ముందు ఒకటి చెప్పు, నిన్న మార్నింగ్ నువ్వు కరెక్ట్ టైంకే ఆఫీస్కి వచ్చావా లేదంటే లేట్గా వచ్చావా అని అడిగాడు రుద్ర. అసలు సంబంధమే లేకుండా ఆ ప్రశ్న అడగడంతో సహస్ర ఆశ్చర్యంగా చూస్తూ, ఈ ప్రశ్న నన్నెందుకు అడుగుతున్నారు, అసలు ఈయన ఉద్దేశం ఏంటి అని అనుకుంటూనే, నేను నిన్న టైంకే ఆఫీస్కి వచ్చాను సార్, కానీ మీరు ఎందుకు ఇలా అడుగుతున్నారు అని అడిగింది. ఏం లేదులే, నిన్న నువ్వు ఒక చిన్న సాహసం చేయడం చూశాను, అందుకే అడిగాను అని అన్నాడు రుద్ర. ఆ మాటతో ఒక క్షణం ఆలోచించిన సహస్ర తాను ముందు రోజు బస్టాప్లో సురభిని సేవ్ చేసిన విషయం గుర్తు చేసుకుని, ఓ నేను ఆ అమ్మాయిని కాపాడడం సార్ చూసుంటారు అని అనుకుని, thank you sir అని చెప్పింది. నేను నిన్ను ఇంకా అభినందించనే లేదు, అప్పుడే thanks చెబుతున్నావా అంటూ చనువుగా ఆమె చెయ్యి పట్టుకున్నాడు రుద్ర. అతను అలా పట్టుకోవడంతో సహస్ర మంత్రం వేసినట్లు అలాగే బిగుసుకుపోయింది. అప్పుడు రుద్ర ఆమె కళ్ళల్లోకి చూస్తూ తన చేతిలో ఉన్న ఆమె చేతిని మెల్లగా తన పెదవుల దగ్గరికి తీసుకొచ్చాడు. ఇంకొక క్షణంలో అతని పెదవులు ఆమె చేతిని తాకుతాయనగా ఒక్కసారిగా సార్ అని అరిచిన సహస్ర చేతిని వెనక్కి లాక్కొని కోపంగా రుద్రవైపు చూసింది. ఎందుకలా అరుస్తున్నావు? అయినా మనిద్దరం ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు నన్ను సార్ అని పిలవాల్సిన అవసరం లేదు, రుద్ర అని పిలవచ్చు, నేనేమనుకోను అని కూల్గా చెప్పి మరోసారి ఆమె చెయ్యి పట్టుకున్నాడు రుద్ర. దాంతో సహస్ర వెంటనే తన చేతిని వెనక్కి లాక్కోవడానికి ట్రై చేసింది. కానీ అతను ఆమెకు ఆ ఆప్షన్ ఇవ్వకుండా గట్టిగా దగ్గరికి లాక్కొని, నువ్వు నా నుంచి తప్పించుకోగలనని అనుకుంటున్నావా అని అడిగాడు. దాంతో భయపడిపోయిన సహస్ర ఒక్కసారిగా అతన్ని నెట్టేసి అక్కడి నుంచి పరుగున బయటికి వెళ్ళబోయింది. కానీ వెంటనే తన దగ్గర ఉన్న రిమోట్తో డోర్స్ క్లోజ్ చేశాడు రుద్ర. దాంతో సహస్ర భయంగా అతని వైపు తిరిగి, సార్ ప్లీజ్, నేను వెళ్ళాలి, డోర్ ఓపెన్ చేయండి అని అడిగింది.
నా పర్మిషన్ లేకుండా నువ్వు ఈ క్యాబిన్ దాటి ఒక్క అడుగు కూడా బయటికి పెట్టలేవు సహస్ర. అయినా నా పర్సనల్ అసిస్టెంట్ ఎప్పుడూ నాతోనే ఉండాలి అని నవ్వుతూ చెప్పాడు రుద్ర. మీరు వర్క్ విషయంలో ఏం చెప్పినా చేయడానికి రెడీగా ఉన్నాను సార్, కానీ ఇలా బిహేవ్ చేస్తే మాత్రం చూస్తూ ఊరుకోలేను అని కొంచెం సీరియస్గా చెప్పింది Sahasra. Oh really? Okay then, అయితే ఒకటి చెప్పు, are you virgin అని అడిగాడు రుద్ర. సడన్గా ఆ ప్రశ్న విన్న సహస్రకు ఒక్కసారిగా విశ్వముఖం కళ్ల ముందు మెదిలింది. దాంతో ఆమె నీళ్లు నిండిన కళ్లతో, సార్ నేను వర్జిన్ అయితే మీకేంటి, కాకుంటే మీకేంటి అని కాస్త కోపంగా అడిగింది. ఏంటి నా మీద వాయిస్ రైజ్ చేస్తున్నావు? జాబ్లో ఉండాలని లేదా? ఒక కన్ను పైకెత్తి సీరియస్గా అడిగాడు రుద్ర. ఆ మాటతో సైలెంట్ అయిన సహస్ర కళ్ళు తుడుచుకుంటూ, సార్ ఈ జాబ్లో నేను చేయాల్సిన వర్క్ ఏంటో చెప్తారా ప్లీజ్ అని అడిగింది. అది విని సైడ్ స్మైల్ ఇచ్చిన రుద్ర, నేనేం చెప్తే అది చేయడమే నీ వర్క్ అని చెబుతూనే వెళ్ళి పక్కనే టేబుల్ మీద ఉన్న గుండు సూదుల డబ్బా ఓపెన్ చేసి ఆమె ముందే వాటిని టేబుల్ మీద పోసి, నేను మీటింగుకు వెళ్తున్నా, వచ్చేలోగా ఈ నీడిల్స్ అన్నీ ఎన్నున్నాయో కౌంట్ చేసి చెప్పు అని చెప్పి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది విన్న సహస్ర షాక్లో వెళ్తున్న అతని వైపు చూస్తూ ఉండగానే ఆ రూమ్ డోర్ మళ్ళీ లాక్ అయ్యింది. అసలు ఇతనేంటో, ఇతని క్యారెక్టర్ ఏంటో అర్థమే కావడం లేదు. ఒక క్షణం చాలా మంచివాడిలా, మరుక్షణం రాక్షసుల్లా కనిపిస్తున్నాడు. ఇతని దగ్గర నా ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలియడం లేదు అనుకుంటూనే వెళ్ళి టేబుల్ దగ్గర కూర్చొని సచ్చినట్లు నీడిల్స్ అన్నీ కౌంట్ చేయడం మొదలుపెట్టింది. అరగంట గడిచేసరికి కౌంటింగ్ పూర్తి చేసిన సహస్ర, thank God అయిపోయింది, ఇంతకీ అసలు టైం ఎంతయిందో తెలియడం లేదు అనుకుంటూ తన మొబైల్లో టైం చూడడానికి ఫోన్ కోసం చూసింది సహస్ర. కాసేపటి క్రితం అక్కడే టేబుల్ మీద పెట్టిన ఆమె ఫోన్ ఇప్పుడు అక్కడ కనిపించలేదు. దాంతో ఆమె కంగారుగా, ఇదేంటి ఇక్కడే పెట్టానుగా, ఇంతలోనే ఏమైంది అని వెతుకుతూ ఉంది. అప్పుడే రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చిన రుద్ర నేరుగా వెళ్ళి తన చైర్లో కూర్చుంటూ, చెప్పిన పని పూర్తయిందా అని అడిగాడు. చేశాను సార్, మొత్తం 246 ఉన్నాయి అని హడావుడిగా చెప్పింది సహస్ర. గుడ్, అయితే బాగానే వర్క్ చేశావు. సరే, నీ మొబైల్కి ఒక ఫైల్ పంపిస్తున్నాను, అందులో ఉన్న నా ప్రోగ్రామ్ టైమింగ్స్ చూసి రేపు నా డే ప్లాన్ చెయ్యి అని చెప్పాడు రుద్ర. దాంతో ఆమె వెంటనే, సార్ నా మొబైల్ ఎక్కడో మిస్ అయింది, దానికోసమే చూస్తున్నాను అని చెబుతూ ఉండగానే ఆమె మాట పూర్తవకముందే తన పాకెట్లో నుండి ఆమె మొబైల్ తీసి టేబుల్ మీద పెట్టాడు రుద్ర. అది చూసి టక్కున ఆ ఫోన్ చేతిలోకి తీసుకున్న సహస్ర, ఇది మీ దగ్గరికి ఎలా వచ్చింది అని అయోమయంగా అడిగింది.
నీ వర్క్ డిస్ట్రాక్ట్ అవ్వకూడదని నేనే తీసుకెళ్లాను అని కూల్గా చెప్పాడు రుద్ర. ఆ మాటకు సహస్ర వింతగా చూస్తూ, నా మొబైల్ నా దగ్గరుంటే డిస్ట్రాక్ట్ అవుతానని నా ఫోన్ తీసుకెళ్లాడా అని ఆమె మనసులో అనుకుంటూ ఉండగానే రుద్ర తన ల్యాప్టాప్ ఓపెన్ చేసి టకటకా నొక్కుతూ, ఫైల్ ట్రాన్స్ఫర్ చేశాను, ఇక నువ్వు నీ క్యాబిన్కి వెళ్ళొచ్చు అని చెప్పాడు. దాంతో బతుకు జీవుడా అనుకుంటూ గబగబా అక్కడి నుంచి వెళ్ళిపోయింది సహస్ర. తర్వాత రోజు ఉదయం రుద్ర మ్యాన్షన్లో వసుంధర హడావుడిగా ఇల్లంతా తిరుగుతూ వంట వాళ్లతో ఏమేం స్పెషల్స్ చేయాలో చెబుతూనే ఇంట్లో పనివాళ్లతో ఇల్లు క్లీన్ చేయిస్తుంది. హాల్లో కూర్చొని టీవీ చూస్తున్న పురుషోత్తం ఆ హడావుడి మొత్తం గమనిస్తూనే సైలెంట్గా కూర్చున్నాడు. అదే సమయంలో నీట్గా రెడీ అయ్యి కిందకి వచ్చాడు రుద్ర. అతన్ని చూస్తూనే, ఇదేంట్రా ఈరోజు సండే కదా అని అడిగింది వసుంధర. అవును మమ్మీ, కాదని ఎవరన్నారు అని కూల్గా అడిగాడు రుద్ర. ఈరోజు నీకు ఆఫీస్ లేదు, అలాగే నిన్ను ఏ పని పెట్టుకోవద్దని చెప్పాను కదా అని కోపంగా అడిగింది వసుంధర. ఎందుకు మమ్మీ అని ప్లేట్లో ఇడ్లీ పెట్టుకుంటూ అమాయకంగా అడిగాడు రుద్ర. దాంతో అతని చేతి మీద చిన్నగా కొట్టి చట్నీ వేస్తూ, ఈరోజు విమల ఆంటీ వాళ్ళు వస్తున్నారు, సో నువ్వు ఇంట్లో ఉండి వాళ్ళని రిసీవ్ చేసుకుంటే బాగుంటుంది అని అంది వసుంధర. దాందేముంది, రిసీవ్ చేసుకుంటాను, దానికి ఎందుకంత కోపం అని అడిగాడు రుద్ర. అతను అలా అనగానే రిలీఫ్గా ఫీల్ అవుతూ, అమ్మయ్యా నువ్వు ఎక్కడ ఇంట్లో ఉండకుండా వెళ్ళిపోతావోనని ఎంత భయపడ్డానో అని నవ్వుతూ అంది వసుంధర. ఎందుకు వెళ్తాను మమ్మీ, వచ్చేది మన విమల ఆంటీ, నిరంజన్ అంకుల్, మనీషా, వాళ్ళని రిసీవ్ చేసుకోవడం నా బాధ్యత కదా అని చెప్పాడు రుద్ర. అతని మాటలకు వసుంధర పొంగిపోతుంటే పురుషోత్తం మాత్రం ఏదో తేడాగా ఉందే అని అనుకున్నాడు. సరే నాన్న, నువ్వు తింటూ ఉండు, కిచెన్లో కొంచెం పనుంది, నేను వెళ్తాను అని వెళ్ళిపోయింది వసుంధర. టిఫిన్ పూర్తి చేసిన రుద్ర వెళ్ళి తాతగారి పక్కన కూర్చోగానే, ఏంటి రుద్ర, నేను చూస్తుంది నిన్నేనా అని అడిగాడు పురుషోత్తం. నీకెందుకు ఆ డౌట్ వచ్చింది తాతయ్య, మీరు చూస్తుంది నన్నే అని చెప్పాడు రుద్ర. మీ అమ్మ నీకు ఆ మనీషానిచ్చి పెళ్లి చేయాలనుకుంటుంది. ఆ అమ్మాయి ఈ కుటుంబానికి ఏమాత్రం సరిపోదు. అలాంటిది వాళ్ళు వస్తుంటే వెళ్ళిపోవాల్సిన నువ్వు ఇలా ఇంట్లో సెటిల్ అయ్యావు, దీన్ని చూసి మరి నేనేమనుకోవాలి అని అడిగాడు పురుషోత్తం. ఏమనుకుంటావు తాతయ్య, అమ్మ మాట వినే కొడుకుగా అమ్మ చూపించిన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను అనుకోవాలి అని అన్నాడు రుద్ర. ఆ మాటతో షాక్ అవుతూ, అంటే ఏంటి, నువ్విప్పుడు ఆ మనిషిని పెళ్లి చేసుకుంటావా అని కాస్త విసుగ్గా అడిగాడు పురుషోత్తం. భుజాలెగరేసిన రుద్ర, హా, పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నాను, మీకేమైనా ప్రాబ్లమా అని అడిగాడు. అది విని పురుషోత్తం కళ్ళు కోపంతో ఎరుపెక్కగా అతని హార్ట్ బీట్ అమాంతంగా పెరిగిపోయింది. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మన లవ్ టాకీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి మాకు సపోర్ట్ చేయండి. Thank you.